సాయంత్రం ఆరు కల్లా చాయ్గా అయితే చేసి పెట్టాలి ఇక్కడ ఖచ్చితంగా అయితే. Hello hi friends, welcome to my channel. ఈ kuwait వాళ్ళు అయితే రంజాన్కి అయితే సామాన్లన్నీ కూడా మార్చేస్తారు. ప్రతి ఒక్కటి అయితే మార్చేస్తారు. దివానీలో ఉండేట్టు కానీ ఇంట్లో ఉండేట్టు కానీ రెండేళ్ళకి ఒకసారి, సంవత్సరానికి కూడా మారుస్తారు మార్చేవాళ్ళు బాగుండే వాళ్ళు అయితే. అలానే మా వాళ్ళు కూడా అయితే మార్చినారు దివానీలో. ఇంతకుముందు చూపించాను కదా దివానీ ఎలా ఉంటుందో, ఇప్పుడు కూడా చూపిస్తాను. పూర్తి వీడియో చూడండి. నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి kuwait videos అయితే వస్తుంటాయి మన ఛానల్ నుంచి. నా బ్యాక్ సైడ్ ఉంది కదా, ఇదైతే కూడా పచ్చదంతా వేపించేసినారు. ఇది ముందు పక్క కూడా అయితే వేయించారు బండి దగ్గర, అది కూడా చూపిస్తాను చూడండి. ఇదంతా కూడా పచ్చదైతే వేపించేసినారు. షోగా బాగుంటుంది ఇదైతే కన్నా, షో చేసుకునే దానికి ఇంటి అయితే.
చూడండి ఇప్పుడైతే కన్నా దివాని అయితే చూపిస్తాను చూడండి మీకు ఎలా ఉంటుందో. మొత్తం అయితే మార్చేశారు మా వాళ్ళంతా కొత్త కొత్తదైతే. టీవీ కానించి ఛాయ్ వాళ్ళు చేసుకున్నట్టు మొత్తం అయితే మార్చేశారు. కింద ఉంది కదా మ్యాట్ అయితే, ఆ మ్యాట్ కూడా అయితే కొత్తది అయితే వేసినారు. సేమ్ టు సేమ్ అలాంటిదే అయితే వేసినారు, కొత్తదే. మొత్తం ఇక్కడ ఉండేటన్నీ కూడా కొత్తటివే ఇవి. ఇంతకుముందు అయితే బ్లాక్ అయితే ఉంది, దాన్ని తీసేసి అయితే ఈ వీటిని అయితే పెట్టినారు వైట్ అయితే కన. పైన లైట్లు కూడా అయితే మార్చినారు కొన్ని అయితే కన. ఆ టీవీ ఖరీదు వచ్చేసి నాలుగు వందల ఎనభై దినార్లు అదైతే కన. ఒక దినారు వచ్చేసి రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు అయితే ఉంది. నాలుగు వందల ఎనభై దినార్లు అయితే ఎంత అవుతుందో కామెంట్ అయితే చేయండి. ఇంకపోతే ఇది వచ్చేసి పిల్లలు ఆడుకునే వీడియో గేమ్ ఇది. ఆ టీవీ కనెక్ట్ చేసి ఈ ఉన్నాయి కదా ఈ రెండు దాంట్లో అయితే వాళ్ళైతే ఆడుకుంటూ ఉంటారు పిల్లలు అయితే నైట్ అంతా రంజాన్కు. పగులంతా అయితే పనుకొని నిద్రపోతారు పెద్దోళ్ళు కానీ పిల్లలు కానీ ఎవరైనా కానీ పగులైతే పడుకొని నిద్రపోతారు. ఇంకా నైట్ అయితే ఎలాగల్లా ఇలా వీడియో గేమ్స్ పెట్టుకొని నైట్ అంతా పెద్దోళ్ళు కానీ పిల్లోళ్ళు కానీ కూర్చొని అయితే చాయ్గా తాగుతా ఇలా దివానీలో అయితే గడుపుతారు నైట్ పూట అయితే. ఇప్పుడైతే ఇక్కడ అన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా వాళ్ళైతే వాడినే వాడరు. ఏమంటే అవి షోకు షో మాత్రమే అవి. చూడండి పైన అయితే లైట్లు కూడా అయితే మార్చేసినారు. కింద ఈ మ్యాట్ కూడా వచ్చేసి అయితే మార్చేసినారు.
సాయంత్రం ఆరు కల్లా చాయ్గా అయితే చేసి పెట్టాలి ఇక్కడ ఖచ్చితంగా అయితే. ఆరు ఆరు పదహైదు కల్లా అయితే చేసి పెట్టాలి, ప్రతిరోజు అయితే చేసి పెట్టాలా. చూశారు కదా ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. ఇలాంటి మరెన్నో kuwait video తీస్తుంటాను.